Welcome to your channel. అందరికీ నమస్తే. నేను చాలా రోజులు అయిందండి లైవ్కి వచ్చి, దాదాపుగా ఒక త్రీ ఫోర్ డేస్ అయ్యిండొచ్చు. కొన్ని పనులు ఉండడం వల్ల నేను ఊరికి వెళ్ళానండి. ఊరికి వెళ్ళడం వల్ల నేను లైవ్లోకి రాలేకపోయాను. ఏదో ఒక వీడియో రెండు వీడియోలు మాత్రమే వచ్చాను. సో చాలామంది కూడా కామెంట్లు అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం కూడా నేను ఈరోజు లైవ్లో రావడం జరుగుతుంది. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా ముందుగా నమస్తే. సో అట్లాగే కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you. So Bengal, పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో దాదాపుగా పాలిటిక్స్ అనేవి ఒక డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఎంపీ స్థానాలు, దాదాపుగా నలభై రెండు స్థానాలు, అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాలు పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. దేశ ప్రధానమంత్రిగా ఉండాలన్నా, దేశంలో ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాలంటే ముందుగా ఇక్కడ పశ్చిమ బెంగాల్లో ఎక్కువ సీట్లు గెలవడం జరుగుతూ ఉంటుంది. సో ఈసారి భారతీయ జనతా పార్టీ పశ్చిమ బెంగాల్ పైన ప్రత్యేక దృష్టి పెట్టిందండి. ఇక్కడ చాలా ఎంపీ సీట్లు గెలవడానికి ప్రయత్నం చేస్తుంది. దేశంలో అధికారం లేక రావాలంటే ఎంపీ సీట్లు చాలా కీలకం. సో ఇట్లా చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీకి యూపీ, అలాగే బీహార్, బెంగాల్, మహారాష్ట్ర ఇట్లా ఎక్కువ పార్లమెంట్ స్థానాలున్న స్టేట్లపైన ఎక్కువ గురిపెట్టింది భారతీయ జనతా పార్టీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ నేను చెప్పినటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా, అంటే పెద్ద రాష్ట్రాల్లో కూడా ఎప్పుడో బలహీనపడిపోయింది. దాదాపుగా యూపీలో కాంగ్రెస్ పార్టీ బలహీనపడ్డం, బెంగాల్లో అయితే పేరుకు మాత్రమే ఉండటం, తర్వాత మహారాష్ట్రలో, ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అన్నది బలహీనపడుతుంది పెద్ద రాష్ట్రాల్లో. ఇది భారతీయ జనతా పార్టీ ఎత్తుగడని చెప్పొచ్చు. అంటే భారతీయ జనతా పార్టీ తనకు ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీని అనుకోవడం లేదు. సో వీళ్ళందరికీ కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సవాల్ ఏంటంటే పెద్ద రాష్ట్రాల్లో మరి ప్రత్యర్థి లేరు కదా, ఇక్కడ మరి భారతీయ జనతా పార్టీ ఏకపక్షంగా విజయం సాధించవచ్చు కదా అనొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ప్రత్యర్థులు లేకపోయినా ప్రాంతీయ పార్టీలే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ప్రత్యర్థులుగా ఉన్నాయి. సో కాంగ్రెస్ను కంట్రోల్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీల దగ్గర లోకల్ పార్టీలను కంట్రోల్ చేయడంలో మాత్రం కొంతమేర విఫలమైందనే చెప్పొచ్చు. మామూలుగా మనం చూసుకున్నట్లయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి లోకల్లో పార్టీలు. ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత టీడీపీ, తర్వాత టీఆర్ఎస్, అంటే గతంలో చెప్తున్నాను. అలాగే బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, మమతా బెనర్జీ సారథ్యంలోని టీఎంసీ పార్టీ, తమిళనాడులో డిఎంకే, అన్నాడీఎంకే.
యూపీలో వచ్చేసి Bahujan Samajwad party, Samajwad party. So ఇట్లా ప్రాంతీయ పార్టీలు చాలా బలంగా ఉన్నటువంటి తరుణం ఉంది పెద్ద రాష్ట్రాల్లో. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ పార్టీలను మాత్రం బలహీనపరచడంలో మాత్రం విఫలమైందనే చెప్పొచ్చు. సో ఇక బెంగాల్ రాజకీయాల్లోకి మనం వచ్చినామంటే బెంగాల్లో వచ్చేసి నలభై రెండు ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో గతంలో వచ్చేసి ఇక్కడ మమతా బెనర్జీల సారథ్యంలోని పార్టీ దాదాపుగా ఇరవై రెండు ఎంపీ స్థానాలు లేదో విజయం సాధించింది. సో ఇక్కడ మోదీ మేనియా మొత్తం మోదీ వ్యూహాలతో అంత కలిపి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా దాదాపుగా పద్ది పదిహేడు పద్దెనిమిది స్థానాలు లేదో బెంగాల్లో విజయం సాధించింది. సో కాంగ్రెస్ పార్టీ ఒక స్థానానికి ఒకే ఒక స్థానానికి పరిమితం కావడం జరిగింది. అలాగే కమ్యూనిస్టులు కూడా వారు ఒక ఎంపీ స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయారు బెంగాల్లో. బెంగాల్లో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులదే ప్రభావం ఎక్కువ. మరీ ముఖ్యంగా ఇక్కడ బెంగాల్లో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల నుంచి కూడా అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నా కూడా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ వారిని నిలువరిస్తోంది. దేశంలోనే కమ్యూనిస్ట్ పార్టీ వ్యక్తి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా ఉన్నది కూడా బెంగాల్లోనే. సో ఇటువంటి స్ట్రాంగ్గా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ బెంగాల్లో రోజు రోజుకి పతనమవుతూ వచ్చింది. మమతా బెనర్జీ సారథ్యంలో తృణమూల్ కాంగ్రెస్ ఎప్పుడైతే రాష్ట్రంలో ఆవిర్భవించిందో అప్పుడైతే ఖచ్చితంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ తన ప్రభావాన్ని చూపుతూ వస్తుంది. లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో ఖచ్చితంగా లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీడియోస్లో చాలా మంచి వీడియోస్ పెట్టాను చూడండి. అలాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు ఉన్నాయి, షార్ట్స్ వీడియోస్లో కూడా మంచి వీడియోస్ ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక మనం చూసుకున్నట్లయితే బెంగాల్ పాలిటిక్స్లో కమ్యూనిస్ట్ పార్టీ స్టార్టింగ్ నుంచి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పార్టీ అని చెప్పొచ్చు. సో ఇక్కడ మమతా బెనర్జీ కాంగ్రెస్ పార్టీలో నుంచి ఆవిడ తన పాలిటిక్స్ రాజకీయ రంగేట్రం చేయడం జరిగింది. కమ్యూనిస్టు సీనియర్ అయినటువంటి సోమనాథ్ చటర్జీని ఆవిడ ఓడించి బెంగాల్ పాలిటిక్స్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి మమతా బెనర్జీ తర్వాత కాంగ్రెస్ పార్టీతో విభేదించి తృణమూల్ కాంగ్రెస్ అనే ఒక ప్రాంతీయ పార్టీని స్థాపిస్తారు. ఆ పార్టీ స్థాపించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేందుకు ప్రణాళికలు చేసుకోవడం, అంటే ఒక పోరాటాల నుంచి పుట్టింది మమతా బెనర్జీ పార్టీ అని చెప్పొచ్చు. సో ప్రజల కోసం పోరాటాలు చేసే కమ్యూనిస్టులపైనే పోరాటం చేసినట్టు పోరాటం చేసి గెలిచినటువంటి వ్యక్తి మమతా బెనర్జీ అని చెప్పొచ్చు. భారత రాజకీయాల్లో ఒక విశిష్ట స్థానం, మహిళా నేతల్లో అరుదైనటువంటి పవర్ఫుల్ నాయకురాలు ఎవరంటే మమతా బెనర్జీ అని చెప్పొచ్చు. ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక మహిళా ముఖ్యమంత్రి కూడా మమతా బెనర్జీ. మమతా బెనర్జీ రాజకీయ వ్యూహాలు చాలా అద్భుతంగా ఉంటాయి, ప్రత్యర్థులకు అసలు దొరకవు. ఎందుకంటే ఆవిడ రాజకీయాల్లో మహిళా చాణక్యురాలని చెప్పొచ్చు. అంటే ఏం లేని స్థానం నుంచి ఆవిడ ముఖ్యమంత్రి స్థానానికి వెళ్ళారంటే కూడా అది కూడా గ్రేటే కదా. ఒక ఎంపీ ఉన్నారు ఒక టైంలో ఆవిడకి. దాదాపుగా ఆవిడ ఇప్పుడు బెంగాల్ రాజకీయాల్లో వచ్చి అంటే బెంగాల్ ముఖ్యమంత్రిగా మూడు సార్లు కంటిన్యూస్గా కొనసాగుతున్నారు. గత ఎన్నికల్లో అయితే భారతీయ జనతా పార్టీ హోరాహోరీగా పోరు చేసినా కూడా మమతా బెనర్జీని మాత్రం నిలువరించలేకపోయింది. అంటే ఇక్కడ మమతా బెనర్జీ చరిస్మా ఒకటి, తర్వాత బెంగాల్లో ఆ పార్టీ సంస్థాగతంగా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కన్నా కూడా బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఏండ్ల కొద్దీ ఉన్నటువంటి పరిపాలించినటువంటి కమ్యూనిస్టు పార్టీని కూకుటివేళ్లతో సహా పెకిలించినటువంటి ఘనత మమతా బెనర్జీకి దక్కుతుంది. సో అటువంటి బెంగాల్లో వచ్చేసేసి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా కొంతమేర బలంగానే ఉండింది. అయితే కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు బలహీనపడుతూ బెంగాల్ రాజకీయాల నుంచి దాదాపుగా కాంగ్రెస్ కనుమరుగయ్యే స్థానానికి వచ్చినట్లు కనిపిస్తుంది. గత ఎన్నికల్లో ఇక్కడ గెలిచినటువంటి పార్లమెంటు ఎంపీలో నలభై రెండులో కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక ఎంపీ స్థానాన్ని గెలిచింది. తర్వాత అక్కడ వచ్చేసేసి కమ్యూనిస్ట్ పార్టీ, చాలా ఏళ్ళు బెంగాల్ను పరిపాలించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ బోని కూడా చేయలేదు. దాదాపు ఒక ఎంపీ స్థానాన్ని కూడా గెలుచుకోలేని స్థితిలో కమ్యూనిస్ట్ పార్టీ ఉండడం జరిగింది. సో ఆ ఎన్నికల్లో మొత్తానికి చూస్తే ఇటు అధికార టీఎంసీ పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీకి హోరాహోరీగా పోరు జరిగింది. రెండు వేల పద్నాలుగులో సేమ్ అలాగే ఉంది, మోదీ వర్సెస్ దీది. అయితే అక్కడ తృణమూల్ కాంగ్రెస్కు చాలా ఎక్కువ ఓట్లు రావడం, సీట్లు రావడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది అంటే గత ఎన్నికలు వచ్చేసరికి సీన్ రివర్స్ అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ హోరాహోరీగా జరిగింది. మమతా బెనర్జీ, మోదీ అని చెప్పొచ్చు. పార్టీలు అంటే టీఎంసీ, తృణమూల్ కాంగ్రెస్ అని చెప్పొచ్చు. Trinamool Congress versus B J P. So ఇక్కడ బెంగాల్ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ అణువణు అంచెలంచెలుగా విస్తరిస్తూ రావడం జరుగుతుంది. దాదాపుగా అయితే గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అయితే ఇక్కడ మమతా బెనర్జీని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఓడించడం జరిగింది నందిగాంలో. సో అక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ తన దూకుణ్ణి ప్రదర్శిస్తూ వస్తుంది. గత ఎన్నికల్లో కూడా వారు పద్దెనిమిది పదిహేడు స్థానాల్లో విజయం సాధించారు. సామాన్యమైన విషయం కాదు కదా. అసలు బెంగాల్లో వారికి ప్రాబల్యమే లేదని చెప్పినటువంటి ప్రాంతం బెంగాల్. సో అటు బెంగాల్లో, అటువంటి బెంగాల్లో కూడా వారు విజయం సాధిస్తూ వస్తున్నారంటే ఖచ్చితంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఈసారి భారీ విజయాలను సాధించే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇక్కడైతే ఈ అయోధ్య రామ మందిరం ఎఫెక్ట్ వచ్చేసి కొంతమేరకు బెంగాల్లో బీజేపీ పార్టీ పైన స్పష్టంగా పడుతుందని కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే తర్వాత ఈ చట్టం తెచ్చిపెట్టారు కదా, పౌరసత్వ చట్టం, ఇది కూడా కొంతమేరకు బెంగాల్ రాజకీయాల్లో ప్రభావం చూపుతుందని చెప్పొచ్చు. మొత్తానికైతే ఇక్కడ బెంగాల్లో మోదీ వర్సెస్ దీదీగా జరుగుతుంది. ఇటువంటి తరుణంలో బెంగాల్లో వచ్చేసి ఖచ్చితంగా ఈసారి హోరాహోరీ పోరులో బీజేపీ వర్సెస్ టీఎంసీ అంటే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మధ్య మాత్రమే పోరు ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ తర్వాత కమ్యూనిస్టులు కానీ అంతమేర ప్రభావం చూపవనే అంశం కనిపిస్తుంది. సో ఇద్దరిలో ఎవరు గెలుస్తారు? నలభై రెండు ఎంపీలు ఉన్నటువంటి బెంగాల్ పార్లమెంట్లో ఎవరు గెలుస్తారంటే దాదాపుగా ఇక్కడ బీజేపీ పార్టీ వాదన చూస్తే ఎట్లుందంటే దాదాపుగా మేము ఇక్కడ క్లీన్ స్వీప్ చేయబోతున్నాం బెంగాల్ రాజకీయాల్లో, ఇదొక హిస్టరీ మేము సృష్టించబోతున్నాం, చరిత్ర సృష్టించబోతున్నాం. భారతీయ జనతా పార్టీ మొత్తం క్లీన్ స్వీప్ చేసేస్తుంది బెంగాల్ను. ఇక్కడ మమతా బెనర్జీ వ్యూహాలు ఫలించవు, ఈసారి ఆవిడ నమ్మరు, ప్రతిసారి ఆవిడ నమ్ముతున్నారు, ఈసారి నమ్మరు అనే వాదన బీజేపీ చూపిస్తుంటే, తర్వాత ఇక్కడ మమత కూడా ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చేసేసారు. అంటే బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆవిడ బయటికి రావడం జరిగింది. సో బెంగాల్లో ఒంటరిగా పోరాటం చేస్తాను, మోదీ వర్సెస్ దీది అనే విధంగానే ఆవిడ మళ్ళీ ఆ కాన్సెప్ట్ను తీసుకోవడం రావడం జరిగింది. సో ఇటువంటి తరుణంలో బెంగాల్లో మమతా బెనర్జీకి అడ్డుకట్ట బీజేపీ వేస్తుందా అంటే ఖచ్చితంగా అని అనిపిస్తుంది. ఒక నిశ్శబ్దంగా జరిగింది బెంగాల్లో అయితే, పోలింగ్ జరుగుతుంది ప్రస్తుతానికి కూడా, అది కొన్ని స్థానాల్లో జరిగినట్టు ఉంది. సో మొత్తానికైతే బెంగాల్లో హోరాహోరీగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. సో పశ్చిమ బెంగాల్లో ఈసారి ఖచ్చితంగా బీజేపీ పార్టీ అఖండ విజయాలు సాధించబోతుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు కూడా అంచనాలు వేస్తున్నారు. అలాగే కొన్ని ఇంటర్వ్యూల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So ఇక మనం కామెంట్స్ పెట్టిన వాళ్ళని చదువుదాం ఒక్కొక్కరుగా. సో చాలా కామెంట్స్ వచ్చాయి. సో అందరికి కూడా thank you so much. ఇప్పుడు కొన్ని కామెంట్స్ చదివే ప్రయత్నం చేద్దాం, కొన్ని మాత్రం చదువుదాం, టైం మనకి ఉండదు కదా. అంటే మళ్ళీ అందరికీ రెస్పాండ్ అవుతాను, అందరికీ నేను ఖచ్చితంగా ఆన్సర్ చెప్తాను. సో చూద్దాం. ఇక్కడ విజయ గారు కామెంట్ పెట్టారు, బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది? సో విజయ గారు ఖచ్చితంగా బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ ఈసారి అయితే ఒక్క సీటు కూడా గెలవదని అనిపిస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఒక సీటు గెలిచింది. సో ఈసారి అయితే ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ మధ్యనే హోరాహోరీ పోరు ఉంటుంది కాబట్టి బెంగాల్లో వచ్చేసి ఈసారి కాంగ్రెస్ పార్టీ ఒక సీటు కూడా గెలవడం కష్టమే. కమ్యూనిస్టులు కూడా జీరోని అని చెప్పొచ్చు, వారి ప్రభావం ఏ మేరకు ఉండదు. బెంగాల్లో వచ్చేసి ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టు పార్టీల ప్రభావం అస్సలు ఉండదు. ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ టీఎంసీ అంటే మమతా బెనర్జీ మోడీ మధ్యనే హోరాహోరీ పోరు జరుగుతుంది. సో వీళ్ళిద్దరికి మాత్రమే ఎంపీ సీట్లు గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మళ్ళీ ఇక్కడ ఇంకొక నెక్స్ట్ కామెంట్ చూద్దాం.
ప్రభు గారు హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ అండి ప్రభు గారు, మీకు కూడా. సో ఇక్కడ కళ్యాణి గారు ఒక మెసేజ్ పెట్టారు. సరే అండి, నేను లైవ్ బెంగాల్ గురించి పెట్టాను కదా, ఏపీ గురించి ఎందుకు ఇప్పుడు మళ్ళీ మీరు మధ్యలో టాపిక్ తీసుకొని వస్తున్నారు? సో ఓకే, మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తాను. కళ్యాణి గారు చెప్తున్నారు ఆంధ్ర కాబోయే సీఎం ఎవరు అని చెప్పేసి. సో అది కూడా ఒక వీడియో, ఒక లైవ్ పెడదాం, ఖచ్చితంగా ఎవరున్నది నేను మీకు చెప్తాను. సో ఓకే, కళ్యాణి గారు అడిగారు కదా అన్న ఒక పోస్ట్ పెట్టండి అని చెప్పేసి. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక పోస్ట్ పెడుతున్నానండి. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఒక పోస్ట్ అయితే పెట్టాను, కళ్యాణి గారు పెట్టమని చెప్పారు. సో ఆవిడ కోసం ఒక పోస్ట్ పెట్టాను. పోస్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టాను. ఫస్ట్ వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ఓట్లు వేయండి ఒకసారి, ఏపీ సీఎం ఎవరన్నది కామెంట్లో తెలియజేయండి. అలాగే లైవ్ చూస్తున్న అందరూ కూడా ఓటింగ్లో పాల్పంచుకోండి, లైవ్ చూస్తున్న అందరూ కూడా. సో ఎవరు ఆంధ్ర సీఎం అని చెప్పేసి పెట్టడం జరిగింది కామెంట్. సో ఆ కామెంట్కు రీప్లైగా నేను ఇక్కడ ఒక పోస్ట్ పోల్ పెట్టాను, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు, Y S Jaganmohan Reddy, Chandrababu Naidu. So live చూస్తున్న అందరూ కూడా ఈ పోస్ట్ పోల్లో పాల్పంచుకోండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. స్టార్ట్ చేద్దాం పోస్ట్. ఓకే, లైవ్ చూస్తున్న అందరూ కూడా ఓటు వేయండి. మీ ఓటు వచ్చేసి ఏ గవర్నమెంట్ ఏపీలో ఫామ్ అవుతుందని చెప్పేసి. సో ఇక మనం టాపిక్ చూసుకున్నట్లయితే బెంగాల్లో ఖచ్చితంగా మోదీ వర్సెస్ దీదీ జరుగుతున్నటువంటి ప్రస్తుతాంశంలో వచ్చేసి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయావకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో నలభై రెండు స్థానాల్లో దాదాపుగా ఈసారి థర్టీ పైనే భారతీయ జనతా పార్టీ విజయం సాధించవచ్చు అనే అంశాలు కనిపిస్తున్నాయి. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరూ కూడా నేను ఇక్కడ పోస్ట్ పెట్టాను చూడండి, ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అని చెప్పేసి. దీనికి మీరు పోస్ట్ పోల్ రండి.
So okay friends, live చూస్తున్న అందరికీ కూడా thank you so much. అలాగే కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా very very thank very very thanks. So live చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీ అందరికి నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు పెట్టాను, అవి కూడా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో ఇక మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.